నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేవినేని ఉమామహేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీ యువగళం బహిరంగ సభ నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా బ్రహ్మాండంగా విజయవంతమైంది. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చారు. సభ లోపల ఎంతమంది ఉన్నారో బయట 4 రెట్లు రోడ్ల మీద ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వం మీద కసితో ఉన్నారు. యువత పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకే ఫ్రేమ్లో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారిని చూసిన తర్వాత యుద్ధబేరి మోగింది. తెలుగుదేశం జనసేన యుద్ధబేరితో తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగిలిపోయాయి. వైసీపీ ఓటమి ఖాయమని రాష్ట్రం మొత్తం ఒకటే మాట అంటున్నారు. మార్చాల్సింది జగన్మోహన్ రెడ్డిని అని ప్రజలు పెద్ద ఎత్తున డిసైడ్ అయి ఉన్నారు. 1,50,00,000 మందిని పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు కలవగలిగారు. ప్రజలు లోకేష్ని పెద్ద ఎత్తున ఆదరించారు. ప్రతి 100 కిలోమీటర్లకి ఆ ప్రాంతంలో ఏ సమస్యను పరిష్కరించాలో పైలాన్ చేయడం జరిగింది. ఫిబ్రవరి, మార్చిలో ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చనే సంకేతాలు వస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవానికి పోటీ జరుగుతుంది. సొంత పత్రికలో 100 కోట్లతో తన పుట్టినరోజు యాడ్లు వేసుకున్నాడు. లక్షల కోట్లు దోచుకొని నేను పేదవాడిని అని అరిగిపోయిన గ్రామోఫోన్ రికార్డులాగా పదే పదే అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు. ఒక్క ఛాన్స్ అని మోసం చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా నా ఎస్సీ, నా ఎస్టీలు, నా బీసీలు, నా బిడ్డలు అని తయారయ్యాడు. ఓట్లను అడ్డగోలుగా చీల్చి గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో 160 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలు సాధించుకుంటే కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చి రాష్ట్రం ఎదుర్కొంటున్న గడ్డు సమస్యల్ని పరిష్కారం చేసుకునే విధంగా ముందుకెళ్లొచ్చు. ఎన్నికల శంఖారావం ఉత్తరాంధ్రలో తొలి బీజం పడింది. రాయలసీమ తిరుపతిలో, కోస్తాంధ్ర అమరావతిలో బహిరంగ సభలు జరగబోతున్నాయి. జనవరిలో ఉమ్మడి మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఇవ్వబోతున్నారో తెలియజేస్తాం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఈ యువగళం పాదయాత్రలో ఇవన్నీ కూడా అనుభవాలన్నీ కూడా తెలియజేయటం జరిగింది. ఈ రెండు పార్టీల పొత్తు ఒక చారిత్రాత్మక పొత్తుగా భవిష్యత్తు రాబోయే దశాబ్ద కాలం పైగా కొనసాగాలని, ఈ మైత్రి బంధం ముందుకెళ్లాలని ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు కలిసి రేపు ఎన్నికల్లో పోరాడాలని, ఎన్నికల సంగ్రామ కురుక్షేత్ర జరగబోయే రాబోయే 100 రోజులు కూడా లేవు. మార్చిలో ఎప్పుడైనా ఫిబ్రవరి మార్చిలో ఎన్నికలు రావచ్చని సంకేతాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో 160 స్థానాలు 25 ఎంపీలకి 25 ఎంపీలు సాధించుకుంటే రేపు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మరి పెండింగ్ సమస్యలు కావచ్చు, ఇవాళ రాష్ట్రం ఎదుర్కొంటున్న గడ్డు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకునే విధంగా ముందుకెళ్ళొచ్చని మరి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికలు కూడా జగన్ రెడ్డి అహంకారానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవానికి పోటీ జరుగుతుంది. ఎందుకంటే ఒక నియంత అహంకారం, ఒక ముఖ్యమంత్రి అహంకారం, ఒక జగన్ రెడ్డి అహంకారం, ఇవాళ ప్రజలు అన్ని వర్గాల ప్రజలు కూడా బాధలు పడుతూ ఉన్నారు. సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చడానికి ప్రయత్నం చేశాడు. ఇవాళకి లక్షల కోట్లు దోచుకొని నేను పేదవాడినని రోజు కథలు చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకే అబద్ధాన్ని 10 సార్లు అదే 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 అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డు లాగా పదే పదే చెప్పి ప్రజలను నమ్మించాలని, మోసం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లాస్ట్ టైం ఒక్క ఛాన్స్ అని మోసం చేశాడు. ఇప్పుడు నా బిడ్డలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని మళ్ళీ కొత్త రాగం అందుకున్నాడు. ఇవన్నీ కూడా ఎన్ని కూని రాగాలు తీసినా ప్రజలు నమ్మటానికి ఇవాళ సిద్ధంగా లేరు. మొత్తం ఇతను అన్ని రంగాలను కూడా నాశనం చేశాడు. ఇందాక చెప్పాను, నిత్యావసర వస్తువుల ధరల వల్ల సామాన్య పేద మధ్యతరగతి వర్గాలు 1కి 2 రెట్లు పెరిగినాయి. గతంలో 5,000 ఉంటే ఈరోజు 15,000 ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది ఆ కుటుంబం. ఇట్లా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా గ్రామీణ ఆర్ఎండ్బి, జడ్పీ లింక్ రోడ్లన్నీ కూడా ఘోరాతి ఘోరంగా తయారయ్యాయి. ఎంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయో, ఎంతమంది చనిపోతున్నారో, ఎంతమంది దెబ్బలు తగులుతున్నాయో కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవు, లెక్కలు రావు. అట్లాగే ఆరోగ్యశ్రీ అని చెప్పేసి అనారోగ్యశ్రీ చేసేసి 1000 రూపాయలకి అన్ని జబ్బులు తగ్గిపోతాయని కబుర్లు చెప్పాడు. ఇప్పుడేమో నేను లక్షలు పెంచేశానని కొత్త కబుర్లు చెప్తున్నాడు. ఆయన మంత్రులు, ఆయన ఎమ్మెల్యేలే ఈయన చేసే వైద్యం మీద నమ్మకం లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుందంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు పార్టీల పొత్తు ఎంత ఆవశ్యకత ఉంది, మరి నా స్థాయిలో నన్నే రోడ్డు మీద రానివ్వలేదు, రోడ్డు మీద పడుకుంటే తప్ప నన్ను పార్టీ కార్యాలయానికి వెళ్ళనివ్వలేదు, విశాఖపట్నంలో ప్రజా దర్బార్కి వెళ్తే నన్నే కారులో కూర్చోమన్నారు. ప్లస్ ఒక బాధ్యత గల సకల శాఖ మంత్రే పోలీసు అధికారులకి హెచ్చరికలు పంపిస్తూ ఉంటే ఆ స్పీకర్ ఫోన్లో మరి ఆ నొక్కుడు ఫోన్లో నొక్కుడు పట్టడం వల్ల ఈ పాపాలన్నీ బయటపడ్డాయి. అంటే ప్రజాస్వామ్యం ఇవాళ ఈ విధంగా అపహాస్యం చేసి ఇంత దుర్మార్గంగా మరి పెద్దలు మరి రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీల పొత్తులు ఒక చారిత్రాత్మక పొత్తుగా 160 సీట్లు 160 175కి 175 గెలుస్తాననే అహంకారాన్ని బుద్ధి చెప్పాలి. అతను ఇవాళ ఓటర్ లిస్టుతో ఆటలాడుకుంటా ఉన్నాడు. ఓట్లని అడ్డగోలుగా చేర్చే ప్రయత్నం చేసే దుర్మార్గాలను కూడా తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షం, అధికార మిగతా పక్షాలు అందరూ కూడా ఢిల్లీ నుంచి గల్లీ దాకా మేము కంప్లైంట్లు పెట్టాం, వాస్తవాలు చెప్పాం, ఢిల్లీ వెళ్ళి చెప్పొచ్చాం, సెక్రటేరియట్కి వెళ్ళి చెప్పొచ్చాం, కలెక్టర్కి వెళ్ళి చెప్పొచ్చాం, సంబంధిత ఈఆర్ఓలకి ఏఈఆర్ఓలకి చెప్పాం. కాబట్టి మరి ముసాయిదా లిస్టు తర్వాత మరి వచ్చే నెలలో మరి మెయిన్ లిస్ట్ కూడా ఓటర్ లిస్టు ప్రక్షాళన చేసింది వస్తుంది అంటున్నారు. కాబట్టి ఆ 24 20 24 ఓటర్ లిస్ట్ చూసిన తర్వాత తప్ప మనం ఏం జరుగుతుందోనే కూడా చెప్పే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ భయంలో ఉంది. అందుకనే ఈరోజు చూడండి, ఆయన పుట్టిన 100 కోట్లు, ఇవాళ ఆయన పత్రికకు వచ్చిన యాడ్లు 100 కోట్లు, పుట్టినరోజు కూడా యాడ్లు 100 కోట్లు. అంటే ప్రభుత్వ సంస్థలు అన్ని సంస్థలు కూడా ఏ విధంగా తన పుట్టినరోజు నాడు కూడా క్యాష్ చేసేసుకున్నాడు. 100 కోట్ల యాడ్లు అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వాన్ని మరి ఏ విధంగా ఎట్లా దోపిడీ కార్యక్రమం ఒక్క రోజు కూడా మిగిలిపోకూడదని పుట్టినరోజును కూడా ఈరోజు కూడా క్యాష్ చేసేసుకున్నాడు. అందుకనే ప్రజలు అంటున్నారు జగన్ పని అయిపోయింది, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతారు. ఇవాళ హలో ఏపీ
Bye bye YCP.
ఇది నినాదం రాష్ట్రం మొత్తం మోతమోగుతూ ఉంది. అట్లాగే సైకో పోవాలి,
సైకిల్ రావాలి,
సైకో పోవాలి, సైకో పోవాలి, ఈ నినాదం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతూ ఉంది.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
కాబట్టి తెలుగుదేశం జనసేన అభ్యర్థులు కలిసి సంయుక్తంగా రేపు కంబైన్డ్ ఏదైతే ఉమ్మడి మేనిఫెస్టో కూడా మొన్న ఇచ్చిన 6 పథకాలతో పాటు ఇంకా కొన్ని పథకాలను కలిపి తర్వాత జరగబోయే సమావేశంలో నిన్న ఎందుకంటే యువగళం లోకేష్ బాబు 3132 కిలోమీటర్లు నడిచి వచ్చారు. కాబట్టి ఈరోజు లోకేష్ బాబు తన తిరిగిన పాదయాత్రలో జరిగిన సంఘటనలన్నీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో దాన్ని ఎన్నికల సంగ్రామంలో భాగంగా జరగబోయే కురుక్షేత్ర రణరంగంలో మరి ఉత్తరాంధ్రలో పడ్డ తొలి బీజం రేపు రాబోయే రోజుల్లో అటు రాయలసీమలో, తిరుపతిలో, ఇటు అమరావతిలో కూడా పెద్ద బహిరంగ సభలు జరగబోతున్నాయి. త్వరలో జనవరిలో వచ్చే సభలో ఎన్నికల మేనిఫెస్టో ఉమ్మడి ఇంకా ఏ ఏ పథకాలు కలపబోతున్నారు, ఏ ఏ పథకాలు ఇవ్వబోతున్నారు అవన్నీ కూడా తెలియజేస్తారని కూడా చెప్పారు. వాటి సహజ వనరులన్నీ కూడా ఏ విధంగా దోపిడీ అవుతున్నాయి, ఏ విధంగా సిబిఐ ఈడీ కేసుల్లో, బాబాయ్ హత్య కేసులో, కోడికత్తి మరి కేసుల్లో ముఖ్యమంత్రి బిజీగా ఉండి ఏ రాష్ట్ర పరిపాలనని గాలికి వదిలేసి మరి వాళ్ళ ఒక అయోమయ పరిస్థితిని రాష్ట్రంలో కల్పించాడు. ఏదేమైనప్పటికీ కూడా నిన్న సమర శంఖారావం పూరించి తెలుగుదేశం జనసేన ఈ సభ బ్రహ్మాండంగా జయప్రదమైంది. పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలు, నాయకులు, ముఖ్యులు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ, మున్సిపాలిటీ, కార్పొరేషన్, అదేవిధంగా డివిజన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా లక్షలాది మందిగా తరలొచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.